మన పార్లమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్య అత్తిలి రైల్వే స్టేషన్లో 2020లో కరోనా వచ్చినటువంటి సందర్భంలో ఆనాటి నుండి కూడా ఏ ఒక్క ఎక్స్ప్రెస్ రైలు కూడా ఆగడం లేదనేటువంటి విషయం అత్తిలి ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి ఆందోళన. ఎన్నికల్లో కూడా వారు కోరడం జరిగింది, నేను దానికి అంగీకరించడం జరిగింది. అందుకు అనుగుణంగా రైల్వే మంత్రి రైల్వే ఢిల్లీ నుండి నాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఏదైతే 2 ఎక్స్ప్రెస్ రైళ్లు అత్తిలిలో ఆగడానికి నిర్ణయం చేశాం, దీనికి సంబంధించి ఉత్తర్వులు 2-3 రోజుల్లో జారీ చేస్తాం. ఒక వారం రోజుల్లోపే అత్తిల్లో 2 ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగే విధంగా మీ కోరిక మేరకు నిర్ణయం తీసుకున్నామని నాకు నిన్న రైల్వే మినిస్టర్ పేషి నుంచి ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. రాత్రి పూరి తిరుపతి ఎక్స్ప్రెస్, అలాగే రిటర్న్లో తిరుపతి పూరి ఎక్స్ప్రెస్, బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్, తిరుపతి బిలాస్పూర్ ఎక్స్ప్రెస్. అంటే ఇది వాస్తవంగా వారానికి 3 రోజులు ఒక పేరుతో, మరొక 4 రోజులు ఇంకో పేరుతో నడుస్తుంది. ట్రైన్ ఒకటే, పేరు మారుతుంది. కాబట్టి ఆ ట్రైన్కి అత్తిల్లో హాల్ట్ అవ్వడం జరిగింది. ఏదైతే చెంగల్పట్టు నుండి కోకనాడ వరకు ఉన్నటువంటి సర్కార్ ఎక్స్ప్రెస్ను కూడా అత్తిల్లో ఆపాలని నిర్ణయించామని నిన్న ఢిల్లీ నుంచి రైల్వే మంత్రిత్వ శాఖ నాకు టెలిఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఫార్మాలిటీస్ 2-3 రోజుల్లో పూర్తి చేసి ఈ వారంలోనే అత్తిలి స్టేషన్లో ట్రైన్స్ ఆపే విధంగా చర్యలు తీసుకుంటామని రైల్వే ఉన్నతాధికారులు, రైల్వే మంత్రి పేషి నుంచి కూడా అధికారులు నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా అత్తిల్లో కూడా రాబోయేటువంటి రోజుల్లో శేషాద్రి ట్రైన్ కూడా ఆపడానికి ప్రయత్నం చేస్తున్నా.